ఒక పేషెంట్ వచ్చారు నా దగ్గరికి. స్కాన్లో PCOD ప్రాబ్లం ఉందని చెప్పారు. పీరియడ్స్ వచ్చి నాలుగు నెలలు అయింది, పీరియడ్స్ రావట్లేదు అని డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే టాబ్లెట్స్ ఇచ్చారు పీరియడ్స్ రావటం కోసం. పీరియడ్స్ రావటం కోసం వాడిన టాబ్లెట్స్ కూడా అయిపోయి ఇప్పటికి త్రీ డేస్ అయింది. పీరియడ్స్ వచ్చేలాగా ఉన్నాయి, విపరీతంగా బ్రెస్ట్ పెయిన్ ఉంది, కాళ్ళు లాగుతున్నట్టున్నాయి, కానీ పీరియడ్స్ రావట్లేదు. సో ఇటువంటి దీనికి ఇప్పుడు నేను ఏం చేయాలి, టాబ్లెట్స్ వేసుకున్నా కూడా నాకు ఇప్పుడు పీరియడ్స్ రావట్లేదు అంటూ నా దగ్గరికి రావటం జరిగింది. సో పీరియడ్స్ Irregularity అనేది పీసీఓడిలో ఉండొచ్చు. పీరియడ్స్ Irregularity ఉండి మెడికేషన్స్ వాడినా కూడా పీరియడ్స్ రావట్లేదు, ఇటువంటప్పుడు ఏం చేయాల్సి వస్తుంది? నేను doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. So జనరల్గా స్కాన్లో PCOD ఉంది, పీరియడ్స్ రావట్లేదు అంటే మీకు పీరియడ్ ఇర్రెగ్యులర్గా ఉంది అనుకోండి. ఎప్పుడైనా కూడా ఈ పీరియడ్ ఇర్రెగ్యులారిటీని three months, four months, five months వరకు ప్రొలాంగ్ చేసుకోమాకండి. ఒక మంత్ పీరియడ్ మిస్ అయింది, ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటున్నారు, ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకోండి, పాజిటివా నెగిటివా. వెంటనే డాక్టర్ సలహా మేరకు పీరియడ్స్ రావటానికి సరైన మెడికేషన్స్ అనేవి వేసుకోవటానికి ట్రై చేయండి. పీరియడ్స్ రావటానికి వాడే మెడికేషన్స్ ఇమీడియట్గా మనం వాడుకున్నప్పుడు, ఒక వన్ మంత్ పీరియడ్స్ రానప్పుడు వాడుకున్నప్పుడు రెస్పాన్స్ మంచిగా ఉంటుంది. ఇక్కడ పీరియడ్స్ రావటానికి ఇచ్చే మెడికేషన్స్ రెండు రకాలు ఉంటాయి. మీ యొక్క PCOD ప్రాబ్లం ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే ఈ పీరియడ్స్ రావటానికి మెడిసిన్ స్టార్ట్ చేసినప్పుడు ఖచ్చితంగా ఒక స్కాన్ చేయించుకోవాలి. స్కాన్లో గర్భసంచి లైనింగ్ పొర ఎలా ఉంది అనేది తెలుస్తుంది. బాగా హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఎక్కువగా ఉన్నప్పుడు లైనింగ్ పొర పల్స్గా ఉంటుంది. అప్పుడు జస్ట్ ఒక ఫోర్ ఫైవ్ డేస్ టాబ్లెట్స్ వేసుకుంటే పీరియడ్స్ రాకపోవచ్చు. సో ఆ పీరియడ్ లైనింగ్ పొర కొంచెం పెరిగి అప్పుడు మనం పీరియడ్ రావటానికి మెడికేషన్స్ వాడాల్సి వస్తుంది. చాలామంది ఏం చేస్తారు, నాకు ఎలాగో పీరియడ్స్ ఇర్రెగ్యులరే, సరిగ్గా రావు, సో ఈ టాబ్లెట్స్ వేసుకుంటే నాకు డేట్ వచ్చేస్తుంది, ఓవర్ the counter కొనుక్కుని వేసేసుకుందాము, లేదా ఎటువంటి స్కాన్ వద్దు, మీరు టాబ్లెట్లు రాసి ఇచ్చేయండి డాక్టర్ గారు అని డాక్టర్ని అడిగి తీసేసుకుంటూ ఉంటారు. So first and foremost mistake మీరు చేయకూడదు ఏంటంటే స్కాన్ లేకుండా మెడికేషన్స్ వాడటం. అల్ట్రాసౌండ్ స్కాన్లో లైనింగ్ పొర థిక్నెస్ని బట్టి మీ యొక్క మెడికేషన్స్ డిసైడ్ చేయటం జరుగుతుంది. దీంతో పాటు మనం చూసుకోవాల్సింది ఏంటి అంటే, ఈ PCOD ప్రాబ్లం ఉంది తెలుసు మీకు, త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ నుంచి తెలుసు, ఆ పీసీఓడిలో ఉండే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ని కరెక్ట్ చేయటానికి కూడా సైమల్టేనియస్గా మీరు లైఫ్ స్టైల్ చేంజెస్, వెయిట్ తగ్గటం, ఎక్సర్సైజ్, వైద్యుల పర్యవేక్షణలో మెడికేషన్స్ ఇవన్నీ కూడా ఒకేసారి స్టార్ట్ చేయాలి. డేట్ వచ్చాక అప్పుడు స్టార్ట్ చేద్దాము, డేట్ వచ్చింది బ్లీడింగ్ అయిపోయినాక స్టార్ట్ అయిపోయినాక స్టార్ట్ చేద్దాము, అట్లా పోస్ట్పోన్ చేసుకోవద్దు. పీసీఓడి సమస్య కరెక్ట్ చేసుకోగలిగిన సమస్య. ఇది సరైన ప్రాపర్గా మీరు సూపర్విజన్, డాక్టర్ సూపర్విజన్లో కనుక లైఫ్ స్టైల్ చేంజెస్ కానీ మెడికేషన్స్ కానీ తీసుకోగలిగితే చక్కగా కంట్రోల్లో పెట్టుకోవచ్చు. సో పీసీఓడి ఉంది, ఇది ఇంతే, నాకు ఎప్పుడు ఇట్లానే ఉంటుంది, నేను ఎప్పుడు ఇట్లా సఫర్ అవ్వాలి అని ఆందోళన పడాల్సిన అవసరమే లేదు. Hope you like this video. Thank you very much for watching.